అందరికీ నమస్కారం. Praise Lord. నేను మీ ఆదేర్ల రవి. ప్రజల భయాలను, ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకొని మతం పేరుతో సొమ్ము చేసుకుంటున్న మత ఉన్మాదుల కంటే భయంకరమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నేను చెప్పబోయే వాళ్ళు మత ఉన్మాదుల కంటే డేంజర్ వీళ్ళు. వీళ్ళెవరో క్లియర్గా మీకు చెప్తాను. వీడియోను మొదటి నుండి చివరి వరకు చూడండి. మతం అనే పేరుతో అది ఏ మతమైనా కావచ్చు, హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, బౌద్ధులు, సిక్కులు, జైనులు ఎవరైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు. కానీ మనిషి యొక్క బలహీనత, మనిషి యొక్క భయం, వాళ్ళ ఆందోళన, ఏ మనిషికైనా పరిస్థితులను బట్టి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి లేదా ఆర్థిక పరిస్థితి, కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఏదో ఒక పరంగా ఆరోగ్యం బాగాలేకపోవడము, లేకపోతే కుటుంబంలో యాక్సిడెంట్ కావటము, లేకపోతే వారు చేసే బిజినెస్లలో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఏదైనా ఆ ఇబ్బందులకు గురై నష్టాల పాలైతే ఎమ్మటే మనకి గుర్తుకొచ్చేది ఏమంటే మననేదో వెంబడిస్తుంది, మనకేదో నష్టం జరుగుతుంది, మననేదో ఏదో పిచాచి, ఏదో దెయ్యం, లేకపోతే ఏదో దరిద్రం అనేది ఈ మాటలన్నీ గుర్తుకొస్తాయి మనకి. వచ్చిన తర్వాత ఏం చేస్తాం? క్రైస్తవుడైతే పాస్టర్ని ఎంచుకుంటాం, హిందూ అయితే బాబాల్ని, పూజారుల్ని, ఆ మంత్రాలు తంత్రాలు చెప్పే వాళ్ళని ఎంచుకుంటాం. అదే ముస్లింలు అయితే వాళ్ళు కూడా బాబాలు, తాయెత్తులు కట్టే బాబాలను ఎంచుకుంటాం. ఇది ప్రజల బలహీనతల యొక్క భయాలను వాళ్ళు ఆయుధంగా తీసుకొని ఈ మంత్ర తంత్ర, లేకపోతే క్రైస్తవులనైతే ప్రవచనాలు, లేకపోతే వాళ్ళకి దోచిందల్లా చెప్పి ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్న వాళ్ళు ఇప్పటికీ లేకపోలేదు. మీకు క్లియర్ కట్గా ఈరోజు ఒక విషయం చెప్తా. ఏ మతాన్ని కించపరచడానికి నేను ఈ వీడియో చేయట్లేదు. అన్ని మతాల గురించి, అన్ని మతాలలో జరిగే లోటుపాట్ల గురించి చెప్పడం కోసం ఈ వీడియోని చేస్తున్నాను. క్లారిటీగా వినండి, మీకు చివరిలో ఒక క్లారిటీ వస్తుంది.
క్రైస్తవ్యంలో దొంగ పాస్టర్లు లేకపోలేదు. క్రైస్తవ్యంలో దొంగ పాస్టర్లు ఉన్నారు. హిందువుల్లో కూడా మాయమంత్రాలు చెబుతూ, కల్లిబొల్లి కబుర్లు చెబుతూ ప్రజలను భ్రష్టు పట్టిస్తున్న హిందువుల్లో కూడా చాలామంది ఉన్నారు. ముస్లింలో కూడా ఉన్నారు. క్రైస్తవుల్లో చూసుకుంటే దొంగ స్వస్థతలు తయారయ్యాయి. స్వస్థతలు, వాడికి స్వస్థత వరాలే ఉండవు, కానీ స్వస్థత వరాలు చేసినట్టు ప్రేరేపింపజేసి స్వస్థత వరాలు ఉన్నట్టు స్వస్థతలు చేసి ప్రజల్ని అదొక మాఫియాలోకి తీసుకుపోతూ ఉంటారు. దొంగ ప్రవచనాలు చెప్తా ఉంటారు క్రైస్తవ్యంలో. నేను అందరినీ అనడంలే, క్రైస్తవుల్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు పాస్టర్లు, నాకు తెలియని వారు ఉన్నారు. ఒకవేళ ఈ వీడియో మీరు నాకు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా చూసి బాధపడితే నేనేం చేయలేను. క్రైస్తవ్యంలో అందరూ దొంగలు ఉన్నారు అని నేను అనట్లేను. అన్ని రంగాలలో అందరూ ఉన్నారు అని చెప్తున్నాను. క్రైస్తవ్యంలో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. హిందువుల్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. ముస్లింలో చెడ్డోళ్ళు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు. క్రైస్తవ్యంలో కూడా దొంగ స్వస్థతలు చేసే వాళ్ళు ఉన్నారు, దొంగ ప్రవచనాలు చెప్పే వాళ్ళు ఉన్నారు, దొంగ బోధలు చెప్పే వాళ్ళు ఉన్నారు, దొంగ సాక్ష్యాలు చెప్పే వాళ్ళు ఉన్నారు, దొంగ భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, దొంగ ప్రార్థనలు చేసే వాళ్ళు ఉన్నారు. ఒక పాస్టరు టచ్ అంటే మరి వాడికి ఏదో ఆ టచ్ అనగానే కీబోర్డోడు ఒక రిధమ్ వేసి, ఆ రిధమ్ కొట్టేటోడు ఒక రిధమ్ వేసి ఏదో చేస్తే ఏదో ఒక వైబ్రేషన్ వల్ల నీకు ఆ రోజు యేసు ప్రభు స్వస్థతలు చేసిన రోజు ఏ ప్యాడు లేదు, ఏ గిటారు లేదు, ఏ వాయిలిను లేదు, ఏ కీబోర్డు లేదండి. కండ్లు కనబడినోడికి దేవుడు భూమిపైన ఉమ్మి వేసి ఆ మట్టిని తీసి కళ్ళకి ఇట్లా రాస్తే కళ్ళు కనబడినాయి. కుష్టి వ్యాధులను బాగు చేసిండు, చచ్చిపోయిన వాళ్ళని లేపిండు. చాలా చాలా విచిత్రమైన సంఘటనలను దేవుడు చేశాడు. ఈరోజు దేవుడి కంటే విచిత్రమైన పనులు చేస్తా ఉన్నారు ఈ మనుషులు. దొంగ పాస్టర్లు, దొంగ బోధకులు, దొంగ ప్రవచనాలు చెప్పేవాళ్ళు తయారయ్యారు ఘోరాతి ఘోరంగా. అలాగే హిందువుల్లో మంత్రాలు, తంత్రాలు, తాయెత్తలు అడిగించుకోవడం అట. ఇండ్లకు ఏదో మొన్న రీసెంట్గా నేను నిర్దాక్షిణంగా నేను చూసా. నాకు తెలిసిన మన హిందూ బ్యాక్గ్రౌండ్ మనకు దగ్గర వాళ్ళకి ఏం జరిగిందంటే ఇంట్లో ఆరోగ్యం బాగలేదు.
మరి ఏంటి, ఏ హాస్పిటల్కి పోయినా కూడా రోగం వచ్చిన తర్వాత ఎమ్మటే తగ్గుతుందా? కొన్ని క్రానిక్ డిసీజులు ఉంటాయి. కొన్ని క్రానిక్ డిసీజులు హాస్పిటల్కి వెళ్ళినా దీర్ఘకాలికంగా మెడిసిన్ వాడాలే తప్ప తగ్గదు. ఇది తెలిసి తెలియక పల్లెటూర్లలో ఈ మంత్రాలను, తంత్రాలను అడిగించుకోవడాలు, తాయెత్తులు కట్టించుకోవటాలు, వెళ్ళి కొన్ని యాపాకులు పెట్టుకొని, బుట్టు పెట్టుకొని, ముక్కుకు పుడక పెట్టుకొని, ఏదో ఒక చీర కట్టుకొని, మెడ నిండా ఏదో మొత్తం ఆభరణాలను వేసుకొని, కళ్ళు మూసుకొని ఏదో జాతకం చెప్పినట్టు చెప్పేసి వాళ్ళ దగ్గర అతి బీదోళ్ళు, నిరుపేదలు మీ ఇంటికి మంత్రాలు చేసిర్రని పిచ్చి పిచ్చి మాటలని చెప్పి 35,000 రూపాయలు నిర్దాక్షిణ్యంగా తీసుకున్నారు. దేనికి? మీ ఇంటికి తాయెత్తలు కట్టాలి, మీ ఇంటికి మంత్రాలు చేశారు, మీ ఇంటికి తంత్రాలు చేశారు, మీ ఇంటికి చేసింది మగ వ్యక్తి కాదు ఆడ వ్యక్తి, అది చాలా పవర్ఫుల్ అని చెప్పి ఒకళ్ళ దగ్గర 35,000 రూపాయలు తీసుకున్నారు. మళ్ళీ నేను మా దోస్తు వల్ల, మా ఫ్రెండ్ వల్ల క్లినిక్లో కూర్చుంటే ఒక పేషెంట్ వచ్చి, సార్ రోగం తగ్గట్లేదని మొన్నొక నేను ఒక ఆమె దగ్గర పోయి అడిగించుకుంటే, నువ్వు 9,000 రూపాయలు ఇవ్వాలమ్మా, నీకు తాయెత్తలు కడితే కానీ నువ్వు బతకవు, లేకపోతే ఫలానా నెల ఫలానా తారీఖున నువ్వు చచ్చిపోతావు అని చెప్పిరట. చెప్తే ఆమె ఎంత దృఢ సంకల్పమో, ఆమె ఏ దానికి భయపడకుండా, ఆమె ఏ తాయెత్తు కట్టించుకోకుండా, ఎవరికి 9,000 రూపాయలు ఇవ్వకుండా అలాగే మెడిసిన్ వాడుతూ బ్రతుకుతుంది. మొన్న వచ్చేసి మేము కొన్ని కొన్ని జోకులు వేసుకుంటా ఉంటే మా దోస్తు వాళ్ళ క్లినిక్ హాస్పిటల్లో ఆమె మా పక్కన కూర్చొని ఈ విషయం చెప్తే నవ్వి నవ్వి సత్యం. అదే 9,000 రూపాయలు పోగొట్టుకుంటే ఎంత నష్టం ఆమెకి. ఆ 9,000 రూపాయలు ఉంటే ఫ్రూట్స్ తినొచ్చు, మంచిగా మెడిసిన్ తీసుకొని వాడుకోవచ్చు. ఆ 9,000 రూపాయలు తీసుకుపోయి 4 నిమ్మకాయలు, 4 పొయ్యిలో బూడిద, ఆ పొయ్యిలో ఉన్న బొగ్గులు, 4 మిరపకాయలు, 4 ఇంకేదో తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసి ఆ 9,000 దొబ్బేది కదా. ఆ డబ్బులతో ఆమె ఫ్రూట్స్ తినేదా, ఆరోగ్యకరమైన ఆహారం తినేదా, ఆరోగ్యకరమైన టాబ్లెట్లు వేసుకునేదా? లేదు. మూర్ఖంగా ఆలోచించి మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు అనేసి చెప్తా ఉన్నా. అది ఏ మతమైనా కావచ్చు. క్రిస్టియన్లో కూడా దొంగ స్వస్థతలు, దొంగ బోధలు, దొంగ ప్రవచనాలు చెప్పి మరి దొంగ భాషలు మాట్లాడి మరి ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. అట్లనే హిందువుల్లో మంత్రాలు తంత్రాలు అనేసి మీ ఇంటికి వాళ్ళు ఆడది మంత్రాలు చేసింది, మీ ఇంటికి మగాడు మంత్రం చేసిండు, మీకు ఈ పూజలు చేయాలి, మీకు ఆ పూజలు చేయాలి, క్షుద్ర పూజలు చేయాలి అని ఏదేదో మాయమాటలు, కల్లి బొల్లి మాటలు చెప్పు మీ దగ్గర పైసలు దండుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు ఈ మంత్రగాళ్ళ దగ్గరికి, తంత్రగాళ్ళ దగ్గరికి పోవద్దు. మీరు పోవాల్సింది మీకు ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి. దేవుడు లేడని నేను చెప్పట్లేడు.
గొప్ప దేవుడు, మీరు నమ్ముకున్న దేవుడు మీకుండొచ్చు, నేను నమ్ముకున్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. భక్తి ఉండాలి, దేవుడి మీద పిచ్చి కూడా ఉండాలి. కానీ మితిమీరిన పిచ్చి, మితిమీరిన నమ్మకం పాస్టర్ల పైన కాదు నమ్మకం, దేవుడి పైన ఉండాలి. పాస్టర్ల పైన కాదు నమ్మకం, బైబుల్ మీద ఉండాలి. పాస్టర్ల మీద కాదు విశ్వాసం, బైబుల్లో ఉన్న వాక్యం మీద ఉండాలి. పాస్టర్లతోటి కాదు మాట్లాడడం, దేవుడితోటి ప్రార్థన చేసి, ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడడం. వ్యక్తిగతంగా మోకాళ్ళు వేసి బైబుల్ చదువుకొని దేవుడితో నీ గదిలో మాట్లాడు, దేవుడు వింటాడు నీ మాటలని. నువ్వు హిందూ అయితే నీ దేవుణ్ణి ఎవరినైతే నువ్వు విశ్వసిస్తా ఉన్నావో నీ దేవుణ్ణి పూజలు చేసుకో. అంతేగాని నేను తంత్రాలు కట్టించుకుంటా, మంత్రాలు చేయించుకుంటా, నేను మా ఇంటికి తాయెత్తలు కట్టించుకుంటా అనేసి నువ్వు అక్కడికి పోతే నువ్వు బాధలో ఉన్నావని వాడు బాధపడ్డు, నువ్వు కష్టాల్లో ఉన్నావని వాడికి మనసు ఇబ్బంది కాదు. నువ్వు సుఖంగా లేవు, నువ్వు ఆరోగ్య పాలయ్యి అప్పుల పాలయ్యి హాస్పిటల్లో దరిద్రం మొత్తం డబ్బులు మొత్తం పోగొట్టుకుని అక్కడ తగ్గలేదనే ఎవడో దగ్గర పోయి తాయెత్తలు కట్టుకుందాం అని పోతావు. వాడికి ప్రేమ, జాలి, దయ ఉంటుందా? అయ్యో నేను ఇలా మోసం చేయకూడదు, ఆల్రెడీ హాస్పిటల్లో డబ్బులు మొత్తం ఖర్చు చేసుకుని వచ్చిందని ఉండదు కదా. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి లేని ఇంకా 4 అప్పులు చేసి తీసుకుపోయి బొంద మీద పెడితే వాడు ఆ డబ్బుల్ని సంపాదించుకొని వాడు ఆస్తుల్ని పెంచుకుంటాడే తప్ప నువ్వు మాత్రం కిందికి పడిపోతావు. కాబట్టి గుడ్డిగా బ్లైండ్గా ఉండకండి. ఇంకా ఈ మంత్రాల మీద, తంత్రాల మీద, తాయెత్తల మీద నమ్మకాలు పెట్టుకోకండి. ఈ అబద్ధపు పాస్టర్ల మీద, ప్రవచనాల మీద, ఈ అబద్ధపు బోధకుల మీద, అబద్ధపు స్వస్థతల మీద నమ్మకాలు పెట్టుకోకండి. దొంగ భాషల మీద నమ్మకం పెట్టుకోకండి. దొంగ సాక్ష్యాల మీద నమ్మకం పెట్టుకోకండి. పిచ్చి ప్రజల్లరా, ఏ పాస్టర్ అయినా టోచ్ అనగానే మీరు ఎందుకు కింద పడిపోతా ఉన్నారు? నిజంగా దేవుడే మిమ్మల్ని కింద పడేస్తా ఉన్నాడా? అయితే మంచిదే, దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు వాడు పాస్టర్ గారు టోచ్ అనగానే ఆయనలో నిజంగా ఆయన యేసయ్య శక్తి, ఆయన మహిమ ఆయనలో ఉంటే, ఆయన పవర్ ఆయనలో ఉంటే, ఆయన టోచ్ అనగానే నువ్వు పడిపోతే అది దేవుడికి మహిమ, ఘనత, ప్రభావము కలుగుతుంది ఆయనకి. కానీ అక్కడ ఏమి కలగకుండానే పాస్టర్ కోసం నువ్వు మొహమాట పడి ఆయన టోచ్ అన్నాడు కాబట్టి టోచ్ అనగానే ఇంతకుముందు వీడియోలలో, ఇంతకుముందు నువ్వు చూసిన ప్రదేశాలలో అందరు కింద పడిపోయారు కాబట్టి నువ్వు కూడా కింద పడిపోదాం, టోచ్ అన్నాడు కాబట్టి కింద పడిపోదాం అని నువ్వు పాస్టర్ ముందు మొహమాటానికి కింద పడిపోతే పైనున్న దేవుడు నిన్ను చూస్తా ఉన్నాడు, నాశనం అయిపోతావు. పాస్టర్ నాశనాన్ని దేవుడు చూస్తాడు, కానీ మొహమాటానికి నువ్వు పడిపోతే నీకు ఆ టార్చ్కి నువ్వు ఏ సమస్యతో వచ్చావో ఆ సమస్య నీకు పోక పోగా నువ్వు ఇంకా నరకయాతన పడ్డానికి సాతానుగాడు నిన్ను ఇంకా ప్రేరేపిస్తాడు. కాబట్టి మనసులో పెట్టుకోండి. ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి.
దేవుడు నీకు పాస్టర్ టచ్ అనగానే ఆయనలో నిజంగా పవర్ ఉంటే, నువ్వు నిజంగానే నీకు తెలియకుండా పడిపోతే అది నిజమైన ఆ పద్ధతి, నిజమైన ఆ టచ్లో ఏమైనా శక్తి ఉండొచ్చు. కానీ పాస్టర్ ముందు మొహమాటానికి నువ్వు టచ్ అనగానే కింద పడిపోవాలని నువ్వు అనుకోని పడిపోతే మాత్రం అది నువ్వు అనుకోని కావాల్సి పడిపోయినావు కాబట్టి నీకున్న సమస్యల కంటే అధిక సమస్యలు ఎక్కువైపోతాయి. దేవుడికి విరుద్ధంగా ఏది చేయకూడదు. కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్లో మొత్తం మంటల పడి తగలబడిపోయి లక్షల కోట్ల రూపాయలు ఈరోజు కాలి బూడిదైపోయి మంచి గ్రేట్ లైఫ్ జీవించే వాళ్ళు ఎలా ఫుట్పాత్ల మీద అడుక్కునే పరిస్థితులు ఏర్పడినాయి ఒక్కొక్కరికి. దేవుడితో పెట్టుకోవద్దు, దేవుడితో జోకులొద్దు, దేవుడితో ఆటలొద్దు. పాస్టర్లారా, మీకు బుద్ధి సిగ్గు ఉండాలి. పూట బువ్వ కోసం, పూట కూటి కోసం ఎవడో పాస్టర్ ఇంకోడు స్వస్థతలు చెప్తాడని, ఇంకెవడో పాస్టరు నా ప్రవచనాలు చెప్తాడని, ఇంకెవడో పాస్టరు దొంగ సాక్ష్యాలు చెప్తాడని, ఇంకెవడో పాస్టరు దొంగ వాక్యాలు చెప్తాడని వానికంటే మెరుగ్గా ఉండడం కోసం నువ్వు ఇంకా నాలుగు దొంగ అబద్ధాలు కుదిరించుకొని ఇట్లాంటివి చేయకూడదు. అది నీకు శాపం. ఈ రోజైనా తెలుసుకో, ఈ రోజైనా మారు. నువ్వు పాస్టర్ అయితే నీ బుద్ధి మార్చుకో, నువ్వు దేవుడి కోసం బ్రతుకు. ఈ లోకంలో జీవించే మనుషుల కోసం అసలే బ్రతకొద్దు. ఈ లోకంలో జీవించే మనుషుల కోసం బ్రతికితే నువ్వు ఇక్కడ బ్రతుకుతావు, 4 రోజుల తర్వాత వస్తావు. కానీ యుగ యుగాలు తరతరాలు నువ్వు అగ్నిలో కాలాల, దేవుడి దగ్గర ఉండాలా. నువ్వు దేవుడికి భయపడు. నువ్వు పాస్టర్ అయితే, నువ్వు భక్తుడు అయితే పాస్టర్ దగ్గర పోయినప్పుడు మొహమాటానికి టోచ్ అనగానే కింద పడిపోకు. ఎందుకంటే దేవుడు పైన చూస్తా ఉన్నాడు. నువ్వు మొహమాటంగా పడిపోయినావని దేవుడు అనుకోడు, దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించావు అనుకుంటాడు. పాస్టర్ టోచ్ అనగానే ఇంకోసారి నువ్వు పడిపోవడానికి ప్రయత్నం చేసావా, అది పాస్టర్ తప్పు కాదు, నీ తప్పు. పాస్టర్లో ఆ శక్తి లేదని నువ్వు గమనించాలి తప్ప పాస్టర్ పైసలు సంపాదించుకోవడం కోసం ఎన్ని టోచ్లు అని అంటాడు, నిన్ను బలి చేస్తాడు. దయచేసి గమనించు. ఇది క్రైస్తవులకు నేను చెప్పేది. ఇప్పుడు హిందువులకు చెప్తా ఉన్నా, దయచేసి హిందువులారా, నా అక్కలారా, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, అన్నలారా, దయచేసి అప్పుల పాలు కాకండి. దయచేసి మీ డబ్బులను వృధాగా వ్యర్థం చేసుకోకండి. మరి మీరు అక్కడికి పోయి తాయతలు కట్టించుకొని, ఇక్కడ పోయి తాయతలు కట్టించుకొని, దెయ్యం పట్టిందని మంత్రాలు చేసిందని, ఇవన్నీ పచ్చి అబద్ధాలు, బూటకాలు. నీలాగనే నీకు తంత్రాలు కట్టేవాడు ఒక మనిషి అని గుర్తుపెట్టుకో. నీలాగే ఆ తాయతలు ఇచ్చేవాడు ఒక మనిషి అని గుర్తుపెట్టుకో. వాడి దగ్గర ఏ పవరు లేదు. వాడు రాసుకున్న విభూది వల్ల, వాడు మడిలో వేసుకున్న దండల వల్ల, వాడు పట్టుకున్న ఆ వేపాకుల వల్ల దానిలో ఏమి ఉండదు. వాడు పట్టుకున్న నిమ్మకాయలో ఏమీ లేదు, వాడు పట్టుకున్న బొగ్గుల్లో ఏమీ లేదు, వాడు పట్టుకున్న మిరపకాయల్లో ఏమీ లేదు, వాడు పట్టుకున్న ఉంటాయి మోకాళ్ళు గిట్ల నొప్పులు వస్తే రాసుకుంటారు కాయలు, అట్లాంటి మొత్తం ఏ అయితే ఉన్నాయో, ఈ నిమ్మకాయలు, ఈ యాపకాయలు, ఇవన్నీ ఏ అయితే ఉన్నాయో వాటిల్లో శక్తి లేదు. మీ ఇంట్లో కాసిన వేప చెట్టే, మనం తయారు చేసే దండలే, మన ఇంట్లో ఉన్న బూడిద మొహానికి రాసుకొని, బొట్టొకటి పెట్టుకొని, ముక్కుకు ముక్క పుడక ఒకటి పెట్టుకొని, అందవికారంగా అహహా అంటే దెయ్యం పోయినట్టు కాదు. మీ ముందు భ్రమింపజేసే ఒక ప్రయత్నం, మీ దగ్గర డబ్బులు లాగే ఓ ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని గమనించండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ముస్లింలకు కూడా నేను ఒకటే చెప్పేది, ఈ బాబాల దగ్గరికి వెళ్ళి, ఈ బాబాల దగ్గర ఒకడు సిరాకులోడని ఉంటాడు, ఒకడు పరాకులోడని ఉంటాడు, ఒకడు ఇంకొకడు ఉంటాడు, ఇంకొకడు ఉంటాడు. వీళ్ళ దగ్గర తాయెత్తలు కట్టించుకొని, భుజాల పైన వాతలు పెట్టించుకొని, నుదుటి పైన వాతలు పెట్టించుకొని మీ శరీరాలను అందవికారంగా చేసుకోకూడదు. ఎందుకనంటే ఏ సురుకుల వలనో, ఏ తాయెత్తల వలనో మనలో ఉన్న మానసిక వేదనలు పోవు, మన ఇంట్లో ఉన్న దరిద్రం పోదు. మనం పని చేసుకుంటే మన ఇంట్లో దరిద్రం పోతుంది. నీ బ్రెయిన్లో పీస్ఫుల్గా ఆలోచించి ఒక సమస్యకు సక్రమైన మార్గాన్ని ఎంచుకుంటే నీ సమస్య పోతుంది తప్ప, ఈ తంత్రాలు కట్టించుకుంటే, ఈ వాస్తులు చూపించుకుంటే, ఈ జాతకాలు చూపించుకుంటే, ఈ చిలక పంచాంగాలు చూపించుకుంటే నీ సమస్య పోదు. నీ సమస్య పోవాలంటే నువ్వు మారాలి, నీ మనసు మారాలి, నీ అంతరంగంలో ఉన్న జ్ఞానాన్ని మార్చుకోవాలి, నీ బ్రెయిన్ని ఉపయోగించాలి. ఆరోగ్యకరమైన ఆహారాలు తినండి, కాయగూరలు తినండి, ఆకుకూరలు తినండి, పండ్లు తినండి, డ్రై ఫ్రూట్స్ తినండి, ప్రశాంతంగా ఉండండి. మీ మానసిక పరిస్థితిని జాగ్రత్తగా కాపాడుకోండి. కుటుంబాలలో మీకు కలహాలు ఉంటే వాటిని పీస్ఫుల్గా, శాంతియుతంగా సమర్థించుకోవడానికి ప్రయత్నం చేయండి తప్ప, ఈ పాస్టర్లతోటో, ఈ జాతకాలు చెప్పేటోళ్ళతోటో, ఈ బాబాలతోటో, ఎవరితోటో మీ కుటుంబం బాగుపడదు. మీతో బాగుపడుతుంది. మీరు బాగుంటే బాగుపడుతుంది, మీ ఆలోచనలు బాగుంటే బాగుపడుతుంది. అలాగని దేవుడు లేడు అని నేను చెప్పట్లేను. మీ దేవుళ్ళను మీరు నమ్ముకోండి, దేవుళ్ళను మాత్రమే నమ్మండి. మీ గుళ్ళకి మీరు నమ్ముకున్న మీ గుళ్ళకి మీరు వెళ్ళిపోండి. క్రైస్తవుడైతే బైబిల్ని నమ్ము, మోకళ్ళేసి ప్రార్థన చేయి, బైబిల్ని జాగ్రత్తగా చదివి దాని ప్రకారం బ్రతికే విధంగా చూడు. పాస్టర్లను నమ్మకు. పాస్టర్లో 99.99% దొంగలు ఉన్నారు. ఏ ఒక్కరో మంచి వాళ్ళు ఉన్నారు. ఆ దొంగలు మీ దగ్గర మీ బలహీనతలను సొమ్ము చేసుకోవడం కోసం, మీ భయాలను తీసుకొని సొమ్ము చేసుకోవడం కోసం వాళ్ళు వేసే వేషాలను మీరు పసిగట్టి వాళ్ళ దగ్గరికి పోవద్దు అని మనసారా కోరుకుంటున్నాను. మీరు ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని కోరుకుంటున్నాను. మీ డబ్బులు నాశనం చేసుకోకూడదు, మీరు అందవికారంలో పడకూడదు, అప్పుల పాలు కాకూడదు అనేసి నేను ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది ప్రజలకు ఈ వీడియోని చేరవేయండి. అనేక మంది మనసుల్లో ఉన్నటువంటి మానసిక స్థైర్యాన్ని పెంచడానికి, పెంపొందించడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఏ మతంలో కూడా మంచి వాళ్ళు లేరు. క్రైస్తవుల్లో ఉన్నారు చెడ్డోళ్ళు, హిందువుల్లో ఉన్నారు చెడ్డోళ్ళు, ముస్లింలో ఉన్నారు చెడ్డోళ్ళు, క్రైస్తవుల్లో మంచోళ్ళు ఉన్నారు, హిందువుల్లో మంచోళ్ళు ఉన్నారు, ముస్లింలో మంచోళ్ళు ఉన్నారు, అన్నిట్లో మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఆ బ్యాలెన్స్ని సరి చేసుకొని బ్యాలెన్స్డ్ డైట్, సమతుల్య ఆహారాన్ని తింటూ ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకొని, మానసిక పరిస్థితిని మంచిగా ఉంచుకొని మీ జీవితాన్ని మెరుగుపరుచుకుంటారని తెలియజేస్తూ నేను మీ ఆదేర్ల రవి. అందరికీ నమస్కారం. Praise the Lord.